టైమ్స్ ఆఫ్ వికెడ్‌నెస్ అన్న ఉన్నప్పుడు కూడా తన ముగ్గురు కుమారుల్ని పెంచింది అంటే నిజంగా తను గ్రేట్ మిసెస్ నోవా. తను ఎలాగా వాళ్ళ కొడుకులను పెంచుండొచ్చు.
పిల్లల్ని పెంచే విషయంలో ఆ దినాల్లో ఎంత ఛాలెంజింగ్ ఉందో, ఈ దినాల్లో కూడా అంతే ఛాలెంజింగ్ ఉన్నాయి. నోవా భార్య పిల్లల్ని పెంచే విషయంలో she demonstrated faith విషయంలో కావచ్చు, తన ఒబీడియన్స్ కావచ్చు, ప్రతి విషయంలో తను డెమాన్స్ట్రేట్ చేసింది. తల్లులుగా బేసిక్ గా మనము మన పిల్లలకి ఒకటి చెప్పి మనం చేయలేదు అనుకోండి, మన పిల్లలు will go astray. కానీ నోవా భార్య అలా చేయలేదు. తన భర్తకు తన ఒబీడియన్స్ చూపించింది, అది వాళ్ళ పిల్లలు చూశారు. ప్రేమతో తన కుటుంబాన్ని కట్టుకుంది, అది వాళ్ళ పిల్లలు చూశారు. దేవుడి మీద విశ్వాసాన్ని తను కనపరిచింది, అది పిల్లలు చూస్తూ వచ్చారు. తను కూడా ప్రతి దినము తన సాల్వేషన్ ని వర్కౌట్ చేసుకుంటూ దేవుడికి సమీపంగా ఉంటూ పిల్లల్ని ప్రేమతో దేవుడి దగ్గరికి తీసుకొచ్చింది. తనకు తాను పవిత్రంగా ఉంటూ మదర్ గా తనకిచ్చిన రోల్ ని హండ్రెడ్ పర్సెంట్ తను చెప్పింది, డెమాన్స్ట్రేట్ చేసి పిల్లలకి చూపించింది. ఆ పిల్లల్ని అంత వికెడ్ వరల్డ్ లో కూడా తను దేవుడి కోసం సంపాదించగలిగింది. దాని వలన తను గ్రేట్ మదర్, గుడ్ మదర్ గా ఉంది.